Chittoor TDP ఆశావాహుల అసంతృప్తి సభ్యులకి తలనొప్పి పైన న్యూస్ 360 కథనాలతో కదలిక వచ్చింది. MLC Dorababu, Katari Hemalatha, Kajuru Balaji, CR Rajan, MLA అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు తమ విభేదాలు మరిచి ఒకే వేదిక పంచుకున్నారు. అధిష్టాన నిర్ణయం మేరకు అందరూ కలిసికట్టుగా టీడీపీ విజయానికి కృషి చేస్తామని వారు స్పష్టం చేశారు. చంద్రబాబు ప్రకటించిన అభ్యర్థిని ఎమ్మెల్యేగా, చంద్రబాబును సీఎంగా గెలిపించుకోవడానికి ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తామన్నారు. అందరూ కలిసికట్టుగా ఇంటింటి ప్రచారంలో పాల్గొంటామని వెల్లడించారు.
కోరేది ఒకటే, పార్టీని గెలిపించుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ ఎలక్షన్లు చాలా క్రిటికల్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అపోజిషన్కి ధీటుగా మనం కూడా కలిసికట్టుగా పనిచేసి మన క్యాండిడేట్ని గెలిపించుకోవాలి. దానికి తగ్గట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా బాధపడేది అంటే కొంత ముందుగానే అందరూ రావడం జరిగింది. ముందు పాతగా పనిచేసిన వాళ్ళందరూ కూడా మాకు కూడా తగిన గౌరవం ఇవ్వాలి. కష్టకాలంలో పనిచేసాము, కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకే అవకాశాలు కొత్త కొత్తగా వస్తున్నారు. అలా కాకుండా ముందు నుంచి కష్టపడినారు. అన్ని వార్డులలో 50 వార్డులలోనూ కష్టకాలంలో కూడా అందరూ కేసులు పెట్టుకున్నారు, అన్ని చేశారు.
సో అన్నగారు చెప్పినట్టు మేము ఆరుగురు కలిసి దొరబాబన్న ఆధ్వర్యంలో చిత్తూరు పట్టణంలో ఎవరికి సీట్ వచ్చినా కలిసిమెలిసి పని చేస్తామని చెప్పి ప్రయాణం చేశాము. సో సీట్ అనేది ఎవరో ఒకరికే వస్తుంది కాబట్టి అది ఎవరికి వచ్చినా మేము ఎల్లప్పుడూ కలిసిమెలిసి అనే నిర్ణయాలు తీసుకొని సమిష్టిగా పనిచేసి ఈ చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, రేపు.